Hi friends, welcome back your channel Parameshwari మీ రైతు బిడ్డ. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటా ఏం చూపిస్తుందా అనుకుంటుర్రా, చూసేయండి. ఏంటంటే ఈరోజు గర్జలు ఎలా చేసుకోవాలి. మేమైతే గర్జలు అంటాము, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. మేమైతే గర్జలు అంటాము. గర్జల ప్రిపేర్ కోసం అయితే నేనైతే ఏం చేసినో చూడండి. నేనైతే పల్లీలు వేయించి పొడి చేసుకొని కొబ్బరి పొడి, పల్లీల పొడి, రవ్వ అంటే బొంబాయి సూచి రవ్వ, మళ్ళీ కొన్ని ఇలాచీలు వేసుకొని అయితే మొత్తం కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకున్న తర్వాత పిండి, గోధుమ పిండి కలిపి అయితే పెట్టుకున్నాను. పూరీ పిండి తీసుకున్నాను నేనైతే. పూరీ పిండి తీసుకొని మన్ కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకొని పిండి నానితే మనకు చపాతీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అందుకనైతే నేనైతే ఫస్ట్ అది ప్రిపేర్ చేసుకొని పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఒక half an hour one hour అయినా పర్లేదు, పిండి అయితే కలిపి పెట్టుకొని ఈ విధంగా ముద్దలు అయితే చేసుకుంటున్నాను. మనం మీడియం సైజులో ముద్ద అయితే చేసుకోవాలి. ఎందుకనంటే మనకు కావాల్సిన గర్జ అంటే సైజు చిన్నగానైనా పెద్దగానైనా మనమైతే ఈ చపాతీ చేసుకునే దాన్ని బట్టి వస్తుంది అన్నమాట. నేనైతే చూడండి మీడియం సైజులోనైతే చపాతీలాగా తాల్చుకుంటున్నాను. ఈ విధంగానైతే నేనైతే ఎప్పుడు గర్జలు చేసినా కానీ నేను అవి చెక్క అలాంటివి అయితే యూజ్ చేయను. నేనైతే చేయితోనే అల్లుతాను అనమాట. ఎలా అల్లుతున్నానో చూడండి ఒకసారి. మీరు కూడా ఇలాంటివి చేస్తే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడైనా చేయితోని ఇలానే చేస్తాను. ఇగో ఈ విధంగా రెండు వేళ్ళ మధ్యలో చపాతీ లెక్క వేసుకొని ఇందులో ఒక సైడు ఒత్తి తర్వాత దాంట్లో ఈ పూర్ణం అయితే పెట్టుకోవాలన్నమాట. పూర్ణం పెట్టుకొని ఈ విధంగా మొత్తం ఫుల్ మొత్తం మూసేయాలి. మూసేసిన తర్వాత ఈ విధంగానైతే ఈ పెద్దన వేలుతోని స్ప్రెడ్ చేసుకుంటూ ఈ విధంగా మలుచుకుంటూ చేసుకోవాలి. మీరే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను ఎప్పుడైనా. ఈ సంక్రాంతికి అయితే నేను స్పెషల్గా ఇగో ఇవైతే చేశాను. ఏ విధంగా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగానే చేసుకుంటానన్నమాట. ఇంకో ముద్ద తీసుకొని చేస్తున్నాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please support my channel. చూడండి, నూనె కూడా ఎక్కువ పెట్టుకోవద్దు. నూనె ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఏంటంటే జారిపోతూ ఉంటుంది. మనం ఇట్లా దగ్గరికి స్ప్రెడ్ చేసినా కానీ ఉండదనమాట.
మామూలుగా నూనె అంటించుకొని చేసుకోవాలి ఈ విధంగానైతే. చూడండి, నూనె ఎక్కువైందనుకో జారిపోతూ ఉంటుంది. అందుకనైతే పూర్ణం అయితే మనకు కావలసినంత క్వాంటిటీ పెట్టుకోవచ్చు. తక్కువ తినాలి అనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. నేనైతే ఇందులోకి బెల్లం యూజ్ చేశాను ఫ్రెండ్స్, ఇదైతే స్కిప్ అయిపోయింది. బెల్లం బెల్లం పచ్చి కొబ్బరి, రవ్వ, పల్లీల పొడి నేనైతే ఇవి మూడు మూడు నాలుగు యూజ్ చేశాను. నేనైతే బెల్లం స్కిప్ చేసిన, సారీ. నేనైతే బెల్లమే వేసుకున్నా. బెల్లంతో చేసుకుంటేనే పిల్లలకు హెల్దీ కదా. కొబ్బరి బెల్లం అనేది పిల్లలకు చాలా హెల్దీ కాబట్టి నేనైతే బెల్లమే తీసుకున్నాను అనమాట. చూడండి, నేను గజ్జలు చేయంగా కొన్ని మిగిలిపోయి కొంచెం పిండి మిగిలిందనమాట. పూరీ పిండి మిగిలడం వల్ల నేనైతే కొన్ని పూరీలు అయితే చేశాను. చూడండి, పూరీలు అయితే పిండి కలిపి పెట్టుకోవడం వల్ల పూరి చాలా మంచిగా పొంగుతుంది. చూడండి, పిండికి ఎప్పుడైనా నానితే చాలా మంచిగా వస్తుంది. నానిన పిండిని మనం ఇట్లా పూరి చపాతి ఏది చేసుకున్నా బాగా వస్తుంది. అందుకనైతే ముందుగానే పిండి నానబెట్టి పెట్టుకోవాలి. చూడండి, పూరీలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. పూరీలు అట్లా కొన్ని పూరీలు అయినాయి, కొన్ని గజ్జలు అయినాయి. చూడండి, నేనైతే పూరీలు అయితే కాలుస్తున్నాను ఫస్ట్ అయితే, ఎందుకంటే లాస్ట్లో చేశాను కాబట్టి పూరీలు ఇవి ఈ విధంగా ఫస్ట్ అయితే ఇవే కాలుస్తున్నా. అవి లోపలికున్నాయి, ఇవి అయితే కాలుస్తున్నా. నెక్స్ట్ ఆయకైతే ఇగో గజ్జలు అయితే వేస్తున్నాను. చూడండి, ఆరినా పర్లేదు గజ్జలు మంచిగా ఈ విధంగానైతే ఒక్కసారి కాల్చుకోవచ్చు. అన్నీ చేసి పెట్టుకొని ఒక్కసారే కాల్చుకోవాలి. నేనైతే పొయ్యి మీదనే చేస్తున్నా. చాలా వరకు పండగలు వచ్చినాయి అంటే నేనైతే పొయ్యి మీదనే వంటలు చేస్తాను చాలా వరకు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గజ్జలు కాలుస్తున్నాను. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం గ్యాస్ వృధా చేసుకోవడం వద్దు. ఆ పల్లెటూర్లల్లో కట్టెల పొయ్యే బెటరు నాకు తెలిసి అయితే. నేనైతే కట్టెల పొయ్యే యూజ్ చేస్తాను పండగ వచ్చిందంటే. చూడండి, నేనైతే గజ్జలు కాల్చుకుంటున్నాను. మేమైతే గజ్జలే అంటాం ఫ్రెండ్స్, మీరేమంటారో నాకైతే తెలియదు. కామెంట్ చేయండి, నచ్చితే ఫాలో చేయండి, వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఇవైతే మంచిగా కాలనివ్వాలి, ఎందుకంటే మనకు వా వారం పది రోజులన్నా ఉంటాయి కాబట్టి. ఇగో ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. ఎర్రగా కాల్చుకోవడం వల్ల లోపల ఉన్నది కూడా మంచిగా ఉడికిపోతుంది. Thank you for.